హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ప్రాచీన చరిత్రలోని ఇంపార్టెంట్ టాపిక్ అయిన సింధు నాగరికత గురించి, ఆ సింధు నాగరికతలోని బయలుపడిన కొన్ని ఇంపార్టెంట్ వాటి గురించి స్టోరీ అయితే చూద్దాము. కోడ్ అనమాట. మనకి హరప్పలోని ఏవేవి వస్తువులు బయలుపడ్డాయో వాటికి సంబంధించిన కోడ్ అయితే మీకు చెప్తాను. ఈ కోడ్ ఒకటి గుర్తుపెట్టుకున్నారంటే వీటిలో మనకి ఏ వస్తువులు అయితే బయలుపడ్డాయో అన్నీ కూడా వచ్చేస్తాయి అనమాట. అలానే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాము. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే చేసేసేయండి. హ్యాండ్ రైటింగ్ అర్థమవుతుందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. మొదటిగా మనం హరప్ప ప్రాంతానికి సంబంధించి చూద్దాము. హరుడు శ్మశానంలో ఉంటాడు. శ్మశానంకి ప్రజలను చెక్క శవపేటికలో పెట్టి, చెక్క అంటే ప్రజలను అంటే చనిపోయిన వాళ్ళని అని అర్థం అనమాట. శ్మశానంకు ప్రజలను చెక్క శవపేటికలో పెట్టి ఎక్క అనే ఎడ్ల బండిపై తీసుకువెళ్ళి కాంస్య స్కేలుతో, స్కేల్ అంటే ఇక్కడ కొలబద్ద అని అర్థము, లింగమును కొలిచి హెచ్ ఆకారం సమాధిలో పూడ్చుతున్నారనమాట. అలానే దానిపై అంటే సమాధిపై పాము కుమ్మరి చక్రం గుర్తును పెట్టి భయపడిన వాళ్ళకి తాయెత్తులను కడుతున్నారు. మరొకసారి కోడైతే చదువుతాను, గుర్తుపెట్టుకోండి. హరుడు, హరుడు అంటే ఎవరు? శివుడు అనమాట. శివుడు శ్మశానంలో ఉంటాడు కదా, అందుకని హరుడు. హరుడు శ్మశానంలో ఉంటాడు. శ్మశానంకి ప్రజలను చెక్క శవపేటికలో పెట్టి ఎక్క అనే ఎడ్ల బండిపై తీసుకువెళ్ళి కాంస్య స్కేలుతో లింగమును కొలిచి హెచ్ ఆకారపు సమాధిలో పూడ్చుతున్నారు. దానిపై పాము కుమ్మరి చక్రం గుర్తును పెట్టి చూసి భయపడిన వాళ్ళకి తాయెత్తులను కడుతున్నారు. నేను అండర్లైన్ చేశాను కదా, ఇవి అక్కడ బయలుపడిన వస్తువులు అనమాట. వీటి గురించి మనం ఇప్పుడైతే తెలుసుకుందాము. ఇప్పుడు హరుడు, హరుడులో మొదటి అక్షరం హా ఉంది కదా, హా అంటే హరప్ప. ఇంకొకటి హరుడు అంటే శివుడు, శివుడిని నటరాజు అని కూడా అంటారు కదా, నటరాజు అంటే హరుడు అంటే నటరాజ విగ్రహం అక్కడ బయలుపడింది. అలానే చెక్క శవపేటిక, చెక్క శవపేటికలో శరీరాన్ని పెట్టినట్లుగా ఆనవాళ్లు ఆ ప్రాంతంలో తెలిసాయన్నమాట. ఎక్క అనే ఎడ్లబండి, అక్కడ ఎడ్లబండిని ఎక్క అని పిలిచేవాళ్ళు. అలానే ఎక్క అనే ఎడ్లబండి కూడా గుర్తులు అక్కడ కనిపించాయన్నమాట. కాంస్య స్కేలు, కాంస్యంతో చేసిన కొలబద్ద, కొలబద్ద అంటే స్కేల్, కాంస్యంతో చేసిన కొలబద్ద. లింగం, లింగం యోనికి సంబంధించిన ఆనవాళ్లు కూడా ఈ ప్రాంతంలో బయలుపడ్డాయి. అలానే ఇక్కడ ఉండే సమాధులు అనేవి హెచ్ ఆకారంలో ఉన్నాయని చెప్పి ఇక్కడ బయలుపడింది. ఇక్కడ ఉండే సమాధులు ఏ ఆకారంలో ఉన్నాయంటే హెచ్ ఆకారంలో ఉన్నాయన్నమాట. అండ్ అలానే ఇక్కడ పాముకు సంబంధించిన ముద్రికలు అండ్ అలానే కుమ్మరి చక్రానికి సంబంధించిన ముద్రికలు అంటే ఆధారాలు కూడా ఇక్కడ లభ్యమయ్యాయి. అలానే తాయెత్తులకు సంబంధించిన ఆధారాలు కూడా ఈ ప్రాంతంలో మనకి బయలుపడ్డాయి అన్నమాట. ఈ చిన్న స్టోరీ అనేది మీరు గుర్తుపెట్టుకున్నారనుకోండి, హరప్ప ప్రాంతానికి సంబంధించిన ఏవేవైతే మనకి బయలుపడ్డాయో ప్రతిదీ కూడా మీకు చక్కగా గుర్తుంటుంది. ఈ స్టోరీ అయితే గుర్తుపెట్టుకోండి. మీకు హరప్ప అని అనగానే హరుడు శ్మశానంలో ఉంటాడు. శ్మశానానికి ప్రజలను చెక్క శవపేటికలో పెట్టి ఎక్క అనే ఎడ్లబండిపై తీసుకువెళ్ళి కాంస్య స్కేలుతో లింగమును కొలిచి హెచ్ ఆకారం సమాధిలో పూడ్చుతున్నారు. ఆ దానిపై పాము కుమ్మరి చక్రం గుర్తును పెట్టి ఆ చూసి భయపడిన వాళ్ళకి తాయెత్తులు కడుతున్నారు అని ఒకటి గుర్తుపెట్టుకున్నారు అనుకోండి, మీకు అక్కడ దొరికిన ప్రతి వస్తువు కూడా గుర్తుంటుంది అనమాట. ఇంకా మనకి చిన్న చిన్న ధాన్యాగారాలు కూడా హరప్పలోని మనకి దొరికాయి. ఇంకా కొన్ని ఏమైనా పాయింట్స్ అనేవి మిస్ అయిపోతే మీరు చెక్ చేసుకోండి, ఓకేనా? అలానే మనము మొహంజాదారో రెండవ ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతానికి సంబంధించిన ఇంపార్టెంట్ వస్తువుల గురించి కూడా చూద్దాము. మొహంజాదారో కోడ్ అనమాట ఇది. మొహంజాదారో అంటే మోహన్, మొహంజాదారో అనగానే మోహన్ అనే స్టోరీ అనేది మీకు గుర్తు రావాలన్నమాట. ఇది మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపిస్తుంది అనే విషయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి.
ఇప్పుడు స్టోరీ అయితే చూద్దాము. మోహన్ స్నానం చేసి పశుపతి దేవునికి చుట్టూ 7 సార్లు తిరిగి ప్రార్థించాడు. అతని పెద్ద సభ మండపంకు వచ్చి నాట్యవేత్తని నాట్యం చేసి నన్ను మెప్పిస్తే పెద్ద ధాన్యాగారం, బావులు తవ్వించి బట్టలు కూడా ఇస్తానని చెప్పు అని గడ్డం కలిగిన మనిషికి చెప్పి తాను మెసొపొటేమియాలో అంటే నాట్యగత్త మెసొపొటేమియాలో ఉంది, ఆమెను ఆకులు లేని ఎడ్ల బండిలో తనను తీసుకురండి అని ఈ గడ్డం కలిగిన మనిషికి ఈ మోహన్ అనే వ్యక్తి ఆజ్ఞాపిస్తాడనమాట. ఇది ఒక చిన్న స్టోరీ. ఈ స్టోరీ గుర్తుందనుకోండి, మొహెంజొదారోలోని మనకి బయలుపడిన ప్రతి వస్తువు కూడా మనకి అయితే ఈజీగా గుర్తుంటుంది. అవి ఏంటంటో చూసేద్దాం. మోహన్ అంటే మొహెంజొదారో, స్నానం అంటే ఇక్కడ మీకు రాసాను చూపిస్తాను చూడండి. మోహన్ అంటే మొహెంజొదారో, స్నానం అంటే మహా స్నానవాటిక అనేది ఇక్కడ బయలుపడింది కదా, అదన్నమాట. అండ్ అలానే పశుపతి మహాదేవుడి విగ్రహం అయితే ఇక్కడ బయలుపడింది. పశుపతి మహాదేవుని ప్రతిమ అనేది దీని చుట్టూ కూడా పులి, ఏనుగు, ఖడ్గమృగం, దున్నపోతు కూడా ఉంటాయన్నమాట. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఆప్షన్స్ ఇచ్చి కింద వాళ్ళు ఏవేవి ఉంటాయి అని చెప్పేసి అడుగుతారు. అండ్ అలానే పాదాల దగ్గర 2 జింకలు కూడా ఉంటాయండి. ఇది వెరీ ఇంపార్టెంట్ బిట్ అనమాట, ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే 7 సార్లు వరదలకు గురైన నగరం అనమాట. ఇక్కడ మనం చూసారా, 7 సార్లు తిరిగి ప్రార్థించాడు పశుపతి దేవుని చుట్టూ అని కోడ్లో చెప్పాం కదా. అంటే 7 సార్లు అంటే 7 సార్లు వరదలకు గురైన నగరం ఏది అంటే మొహెంజొదారో. అండ్ అలానే పెద్ద అసెంబ్లీ బయలుపడిన పెద్ద సభ అన్నాం కదా, పెద్ద సభ అంటే పెద్ద అసెంబ్లీ బయలుపడిన ప్రాంతం ఏది అంటే మొహెంజొదారో. నాట్యగత్తె కాంస్య విగ్రహం కూడా ఇక్కడే బయలుపడింది. అలానే అతిపెద్ద ధాన్యాగారం కూడా బయలుపడిన, చిన్న చిన్న ధాన్యాగారాలు అన్నారు అంటే హరప్ప. అలానే అతిపెద్ద ధాన్యాగారం బయలుపడిన ప్రాంతం ఏదైనా ఉంది అంటే మొహెంజొదారో. అలానే అత్యధికంగా బావులు కనబడిన ప్రదేశం ఏదైనా ఉందంటే మొహెంజొదారో. అండ్ అలానే కాల్చిన వస్త్రం, అలానే నూలు వస్త్రాలు బయలుపడిన ప్రాంతం ఏదంటే మొహెంజొదారో. గడ్డం కలిగిన మనిషి పురోహితుని విగ్రహం కూడా ఇక్కడే బయలుపడింది. అండ్ అలానే మెసొపొటేమియా సంబంధించిన 3 స్తూపాకార ముద్రికలు ఈ ప్రాంతంలో బయలుపడ్డాయి. అలానే ఆకులేని ఎడ్లబండి చక్రం, ఆకులు లేని ఎడ్లబండి చక్రం కూడా ఇదే ప్రాంతం అంటే మెసొపొటేమియాలో బయలుపడింది అనమాట. ఇక్కడ ఇంకొక చిన్నది ఉందన్నమాట పాయింట్. తీసుకురండి, తీసుకురండి అంటే రండి అంటే రెండు, రండి అంటే ఏంటి రెండు అంటే రెండు రాగి గొడ్డళ్ళు ఇక్కడ బయటపడ్డాయి అనమాట. ఏంటి 2 రాగి గొడ్డళ్ళు కూడా ఈ మొహెంజొదారోలోని బయలుపడ్డాయి. ఇది మీకు కోడ్ అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అండ్ నెక్స్ట్ చాన్హుదారో గురించి తెలుసుకుందాము. చాన్హుదారో అనేసరికి మనకి చాందిని అనేది గుర్తు రావాలన్నమాట. చాందిని 3 సార్లు నీటిలో మునిగి కళలు నేర్చుకోవడానికి, కళలు అంటే సింగింగ్ అవ్వచ్చు, డాన్సింగ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, కళలు నేర్చుకోవడానికి కోటలేని నగరంకి వెళ్ళిందనమాట. కానీ అక్కడ స్త్రీల అలంకరణ సామగ్రి, పూసలు, ముత్యాలు, లిప్స్టిక్ ఎక్కువగా తయారు చేస్తున్నారు. ఇదంతా పిల్ల నక్కి నక్కి చూసి ఆకలితో ఖర్జూరం, దానిమ్మ, అరటి తిని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందనమాట. ఇది చాలా చిన్న కోడ్, ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మరొకసారి చదువుతాను చూడండి. చాందిని 3 సార్లు నీటిలో మునిగి కళలు నేర్చుకోవడానికి కోటలు లేని నగరంకి, అంటే కోటలు లేని నగరం అంటే కోట గోడలు లేని నగరంకి వెళ్ళింది. కానీ అక్కడ స్త్రీలు అలంకరణ సామగ్రి అయిన పూసలు, ముత్యాలు, లిప్స్టిక్ ఎక్కువగా తయారు చేస్తున్నారనమాట. అంటే ఎక్కువ పరిశ్రమలు ఇక్కడ ఉన్నాయి. ఇదంతా పిల్లిలా నక్కి నక్కి చూసి ఆకలితో, అంటే అక్కడ తన కళలు నేర్చుకోవడానికి వెళ్ళింది కదా, అక్కడ అలాంటివి ఏం లేవన్నమాట. ఆ పిల్లలు నక్కి నక్కి చూసి ఆకలితో అక్కడ దొరికే ఖర్జూరం, దానిమ్మ, అరటి పళ్ళు తినేసి తన ఇంటికి అయితే వెళ్ళిపోయింది. కోడైతే చూద్దాము. చాందిని అంటే చాన్హుదారో, 3 సార్లు అంటే 3 సార్లు వరదలకు గురైన నగరం.
కళలు అంటే కళలు నేర్చుకోవడానికి వెళ్ళిందన్నాం కదా, కళాకారుల నగరంగా పిలువబడింది. చాన్హుదారోని కళాకారుల నగరంగా పిలువబడింది. స్త్రీ అలంకరణ సామాగ్రి అంటే అలంకరణ సామాగ్రి పెట్టె ఇక్కడ లభించింది. అండ్ అలానే పూసలు, ముత్యాలు, లిప్స్టిక్ సంబంధించిన అంటే పూసల తయారీ పరిశ్రమ, ముత్యాల పరిశ్రమలకు సంబంధించింది ఇక్కడ బయలుపడ్డాయి. అండ్ అలానే లిప్స్టిక్ కూడా ఇక్కడ బయలుపడింది అనమాట. అంటే ఈ పూసలు, ముత్యాలు ఇవన్నీ చూస్తుంటే మనకి ఇది పారిశ్రామిక పట్టణము. మొట్టమొదటి పారిశ్రామిక పట్టణం ఏది అంటే చాన్హుదారో అని మీరు గుర్తుపెట్టుకోవాలి. అలానే మనకి పిల్లిలా నక్కి నక్కి చూసింది అన్నాం కదా, పిల్లి అంటే పిల్లి యొక్క ఆనవాళ్ళు ఇక్కడ కనిపించాయి. అలాగే పిల్లితో పాటు నెమలికి సంబంధించిన ఆనవాళ్ళు కూడా ఇక్కడ కనిపించాయి. మీరు వీలైతే అది కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే ఇక్కడ ఖర్జూరం, దానిమ్మ, అరటికి సంబంధించిన ఆధారాలు లభ్యమయ్యాయి అని చెప్పేసి చెప్పామన్నమాట. ఓకే, ఇక్కడైతే లభ్యమయ్యాయి. ఈ చాన్హుదారో గురించి కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొక దాని గురించి చూద్దాము, లోథాల్. ఈ చాన్హుదారోలోని ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ మీకు ఒకటి పెట్టడం మర్చిపోయాను, కోటలు లేని నగరం అంటే ఇక్కడ సారీ ఒక 2 మినిట్స్. అలానే మనకి కోట గోడలు లేని ఏకైక నగరం ఏదైనా ఉంది అంటే మనకి చాన్హుదారో వస్తుందండి. ఇది ఇంపార్టెంట్ పాయింట్. అంటే ప్రతి ప్రాంతంలో కూడా మనకి కోట గోడలు అయితే ఉంటాయి, బట్ ఈ చాన్హుదారోకి కోట గోడలు అనేది లేదు, ఏకైక నగరం ఇదే. అండ్ అలానే ఇప్పుడు లోతాల్కి సంబంధించిన ఒక చిన్న స్టోరీ అయితే చెప్తాను, గుర్తుపెట్టుకోండి. లోథాల్ అనేసరికి మీకు లొకేషన్ గుర్తు రావాలి. లోకేష్ ఇల్లు చాలా లోతులో ఉండడం వల్ల వీధి గుమ్మం నుంచి నీళ్లు వచ్చి వరి తడిచిపోతుందేమో అని భయపడ్డాడు. అర్థమైంది కదా, లోకేష్ ఇల్లు చాలా లోతులో ఉందన్నమాట. అంటే వర్షాలు పడినప్పుడు వీధి గుమ్మంలోంచి నీళ్లు వచ్చి వరి తడిచిపోతుందేమో అని భయపడ్డాడు. కానీ వాళ్ళ అమ్మ నాన్న అంటే ఎవరు, భార్యాభర్తలు కలిసి అలా ఏం భయపడకుండా పాచికలు, చెస్ ఆడి రేవులో దూకారనమాట. అంటే వాళ్ళు చనిపోదామని డిసైడ్ అయిపోయారు, అందుకనేసి చాలా కూల్గా ఇంట్లో కూర్చొని పాచికలు, చెస్ ఆడి రేవులో దూకారనమాట. రేవులో అంటే ఏంటి, ఓడరేవు అనమాట. అంటే నీటిలో దూకారు. వారిని కాల్చిన ఇటుకలతో సతీ సహగమనం చేశారనమాట అని పంచతంత్ర కథలో 12 సార్లు చెప్పారు. మరొకసారి చదువుతాను చూడండి. లోకేష్ ఇల్లు లోతులో ఉండడం వల్ల వీధి గుమ్మం నుంచి నీళ్లు వచ్చి వరి తడిచిపోతుందేమో అని భయపడ్డాడు. కానీ వాళ్ళ అమ్మా నాన్న కలిసి పాచికలు, చెస్ ఆడి రేవులో దూకారు. వారిని కాల్చిన ఇటుకలతో సతీ సహగమనం చేశారు అని పంచతంత్ర కథలో 12 సార్లు చెప్పారనమాట. ఎందులో చెప్పారు? పంచతంత్ర కథల్లో 12 సార్లు చెప్పారు. దీని గురించి మనం అండర్లైన్ చేసిన వాటి ఇంపార్టెన్స్ అనమాట. వాటి గురించి ఇక్కడైతే చూద్దాము. లోతులో అంటే లోకేష్ ఇల్లు ఎక్కడ ఉంది? లోతులో ఉందన్నాం కదా. లోతులో అంటే లోథాల్. వీధి గుమ్మం అంటే వీధి గుమ్మాలు గల ఏకైక నగరం. అంటే ప్రతి నగరంలోనూ గుమ్మాలు అనేవి వెనక సైడ్ ఉన్నాయి, బట్ ఈ లోతాల్లో మాత్రమే వీధి గుమ్మాలు గల ఏకైక నగరం ఏంటి అంటే లోథాల్. వరి మొదటిసారిగా వరి పండించిన ప్రజలు ఎక్కడున్నారు అంటే ఇక్కడ లోతాల్లోనే ఉన్నారనమాట. మొదటిసారిగా వరి పండించిన ప్రజలు ఇక్కడ లోతాల్లోనే ఉన్నారు. వరి అనేది బయలుపడింది అనమాట, అంటే రైస్. అప్పుడు అమ్మా నాన్న అన్నాను కదా, అమ్మా నాన్న అంటే భార్యాభర్తలు. ఇది ఒకసారి గుర్తుపెట్టుకుని ఇలా ఉంచండి. పాచికలు అండ్ అలానే చెస్కి సంబంధించిన కూడా ఇక్కడ ప్రాంతంలోని ముద్రికలు కనిపించాయి అనమాట. అండ్ అలానే రేవు, రేవు అన్నాం కదా ఇక్కడ మనం, రేవులో దూకారు. రేవు అంటే ఓడరేవు, మొట్టమొదటి కృత్రిమ ఓడరేవు, అలానే ప్రపంచంలోని ఫస్ట్ టైడల్ పోర్ట్ అనమాట. ఇది మొదటి టైడల్ పోర్ట్, అలానే మొట్టమొదటి కృత్రిమ ఓడరేవు ఏదైనా ఉంది అంటే ఇది లోథాల్, లోథాల్ అనమాట. ఓకేనా. ఇప్పుడు కాల్చిన ఇటుకలతో శవపేటికలు ఇక్కడ కనిపించాయి అనమాట. మనం చెప్పాం కదా కాల్చిన ఇటుకలతో సతీ సహగమనం చేశారు అని, అంటే కాల్చిన ఇటుకలతో శవపేటికలు ఇక్కడ కనిపించాయి. సతీ సహగమనం అంటే భర్తతో పాటు భార్యను, భర్తతో పాటు సతీ సహగమనం అంటే ఏంటి, భర్తతో పాటు భార్యను కూడా అంటే చంపడం అనమాట. అంటే భర్తతో పాటు భార్యను కుండలో ద్విఖననం చేసిన ఆనవాళ్లు ఈ ప్రాంతాల్లో కనిపించాయి. ఏంటి? భర్తతో పాటు భార్యను కుండలో ద్విఖననం అంటే, ద్విఖననం అంటే ఏంటి? బూడిద చేయడం అనమాట. ద్విఖననం చేసిన ఆనవాళ్ళు మనకి ఈ లోథాల్ ప్రాంతంలో కనిపించాయి అనమాట. Very important point. ఈ స్టోరీ మీకు అమ్మా నాన్న అన్నాము అంటే, అమ్మా నాన్న అంటే ఏంటి? భార్యాభర్తలు. భార్యాభర్తలు కలిసి ఏం చేశారు? భర్తతో పాటు భార్యను కూడా కుండలో ద్విఖననం చేసిన ప్రాంతం ఎక్కడ ఉందంటే లోథాల్. అలానే పంచతంత్ర కథ, ఇక్కడ మనం చెప్పాం కదా పంచతంత్ర కథల్లో 12 సార్లు చెప్పారు అని. ఈ పంచతంత్ర కథ అంటే పంచతంత్రంలో నక్క కథ లాంటి ఒక కథ కుండ మీద చెక్కిన ఆనవాళ్ళు. అంటే పంచతంత్ర కథల్లోనే నక్క కథ ఉంటుంది కదా, అలాంటి కథ ఒకటి కుండపైన చెక్కినట్టు ఆనవాళ్ళు ఈ లోథాల్ ప్రాంతంలో కనిపించాయి అనమాట. 12 సార్లు చెప్పారు అన్నాం కదా. ఒక వర్తకుని గృహం, అందులో 12 స్నానపు గదులు లభ్యం. ఒక వర్తకుని గృహం, అందులో 12 స్నానపు గదులు లభ్యమయ్యాయి అనమాట. ఏ ప్రాంతంలో వర్తకుని 12 స్నానపు గదులు లభ్యమయ్యాయి అని అంటే లోథాల్ ప్రాంతం. ఓకేనా? ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇది పార్ట్ 1 వీడియో. మీకు ఇంకా పార్ట్ 2లో మిగిలిన అన్ని ప్రాంతాల యొక్క కోడ్ అనేది నేను కవర్ చేస్తాను. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అండ్ అలానే నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఏదైనా ఇంప్రూవ్ చేయాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి, నేను దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి. Thank you so much watching my video.